ఓ మెడికల్ షాప్ అతను బయటికెళ్తూ షాప్ తన కొడుకు అప్పచెప్తాడు. కొడుకు తెలివిగల్లోడే, కాకపోతే దేవుడంటే నమ్మకం లేని నాస్తికుడు. అప్పుడే ఒక పేద పిల్లోడు తన అమ్మ మందులకనొచ్చి చీటీ చేతికిస్తాడు. షాప్ అబ్బాయి పరధ్యానంలో ఉండి పిల్లోడి చేతికి ఎలుకలను చంపే మందు బాటిల్ ఇచ్చేస్తాడు. తేరుకొని చూసేలోపు పిల్లోడు ఆపాటికే వెళ్ళిపోతాడు. షాప్ అబ్బాయి గాబరాతో ఇప్పుడెలా, ఏం చేయాలి అని అనుకుంటుంటే, ఆపదలో ఉన్నప్పుడు మనసారా ఈశ్వరుణ్ణి స్మరిస్తే ఖచ్చితంగా కాపాడతాడు అన్న తన అమ్మ మాటలు గుర్తొస్తాయి. కళ్ళు మూసుకొని వెంటనే ఆ ఈశ్వరుణ్ణి స్మరిస్తాడు. కళ్ళు తెరవగానే, మీరిచ్చిన బాటిల్ పగిలిపోయిందన్నా, నా దగ్గర డబ్బులు లేవు, ఇంకో బాటిల్ ఇస్తారా అని అడుగుతూ ఎదురుగా ఆ పిల్లోడు కనిపిస్తాడు. పరమానందంతో సరైన మందు బాటిల్ ఇచ్చి పంపుతాడు. దేవుడు కదా, పలుకుతాడు. ఒక్కసారి నమ్మకంతో పిలువు.